మీరు చూస్తున్నారు BAVANA7NEWS. చదువుచున్నది మీ ఎలీషా. ఈ రోజు నవంబర్ 17, 2025 నాటి తాజా వార్తలలో కొన్ని ముఖ్యాంశాలు. జాతీయ మరియు అంతర్జాతీయ వార్తలు. బంగ్లాదేశ్ షేక్ హసీనాకు సంబంధించిన ప్రత్యేక ట్రిబ్యునల్ తీర్పుకు ముందు బంగ్లాదేశ్లో భద్రతను కట్టుదిట్టం చేశారు. ఢాకాలో పేలుళ్లు, దహనకాండలు చోటు చేసుకున్నాయి. ఢిల్లీ బ్లాస్ట్ కేసు. ఢిల్లీ పేలుడు కేసులో సాంకేతిక సహకారం అందించిన వ్యక్తిని నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ నియా అరెస్టు చేసింది. నిందితులు నేపాల్లో మొబైల్స్, కాన్పూర్లో సిమ్లు కొనుగోలు చేసినట్లు తేలింది. సౌదీ బస్సు ప్రమాదం. మదీనా సమీపంలో జరిగిన బస్సు ప్రమాదంలో మరణించిన వారి కుటుంబాలకు తెలంగాణ ప్రభుత్వం రూ. 5 లక్షల పరిహారం ప్రకటించింది. మెక్సికో నిరసనలు. మెక్సికోలో అవినీతి మరియు అసమానతలకు వ్యతిరేకంగా జనరేషన్ జెడ్, జెన్ జెడ్ యువత పెద్ద ఎత్తున నిరసన ప్రదర్శనలు చేపట్టారు. ఈ సందర్భంగా జరిగిన ఘర్షణల్లో 120 మందికి పైగా గాయపడ్డారు. చైనా, జపాన్ ఉద్రిక్తతలు. తైవాన్ విషయంలో జపాన్ జోక్యంపై చైనా ప్రయాణ సలహా ఇవ్వడాన్ని నిరసిస్తూ జపాన్ అధికారికంగా దౌత్యపరమైన నిరసనను వ్యక్తం చేసింది. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ వార్తలు. ఏలూరు ఎంపీ వ్యాఖ్యలు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్సీపీ పాలనలో పరిశ్రమలకు సంబంధించిన ఒక్క ఎంఓయూ కూడా జరగలేదని ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ విమర్శించారు. కూటమి ప్రభుత్వం పరిశ్రమలకు అండగా ఉంటుందని, సింగిల్ విండో వ్యవస్థను తీసుకువచ్చిన ఘనత చంద్రబాబు నాయుడుకే దక్కుతుందని ప్రశంసించారు. నకిలీ టీటీడీ లేఖలు. తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ నకిలీ లేఖలపై మంత్రి పిఏ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఐ బొమ్మ సేవలు నిలిపివేత. తెలుగు సినిమాలను ఉచితంగా అందించే ఐ బొమ్మ వెబ్సైట్ నిర్వాహకులు తాము సేవలను శాశ్వతంగా నిలిపివేసినట్లు ప్రకటించారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్తే. మీ ఎలీషా.